హాయ్, Maa Maata ఛానల్కి స్వాగతం. దివ్య నిజాన్ని తెలుసుకుంటుందా? చూద్దాం ఇప్పుడు. పాత ఫ్యాక్టరీ గదిలో పొడవాటి ట్యూబ్లైటు మసక వెలుతురులో దివ్య తన తండ్రి అర్జున్ రెడ్డి పాత డైరీని జాగ్రత్తగా చదువుతుంది. ఒక పేజీపై అర్జున్ రాత: ఈ ప్రయోగమే నా గర్వం. కానీ నన్ను మోసం చేసిన వాడు నా నుంచే విజయాన్ని దోచుకున్నాడు. వేదాంత్ ఆ దోపిడి దొంగ పేరు. దివ్య, ఆధారాలు నీవు తేల్చాలి. డైరీ పక్కన పురుగు తిన్న ఫోటోలు అర్జున్, శ్రీకాంత్, మూడో వ్యక్తి. అతని ముఖం చెరిగిపోయినా కింద ఒక పేపర్ ఉంటుంది, వేదాంత్. మేడికొండ సెంటర్లో దివ్య తన లాయర్ వినీతారెడ్డితో పాత పత్రాలు చూస్తా ఉంటుంది. ఉద్యోగి ఓ పాత న్యూస్ కట్టింగ్ చూపిస్తాడు. 1999 Arjun Reddy, Vedanth Sharma win biofiber invention award. Divya కళ్ళల్లో నిప్పులు కోరుకుతాయి. దివ్య: అవార్డు తర్వాతే నాన్న కనిపించలేదు. ఇప్పుడు కావాల్సిందే నిజం. ఇంటికి చేరిన దివ్య తల్లి లక్ష్మిని నిలదీస్తుంది. దివ్య: వేదాంత్ ఎవరమ్మా? Lakshmi కన్నీరు: నమ్మకం తెగకూడదన్న పెళ్లి చూపుల్లోనే అర్జున్ ఓడిపోయాడు. వేదాంత్ అతని స్నేహితుడే. కానీ ఆషామాషీగా అర్జున్పై బహిష్కరణ వేసి డిజైన్లోని తన పేరిట తీసుకున్నాడు. ఆ తర్వాత క్రిస్టల్ బయో ఇన్నోవేషన్ కాన్ఫరెన్స్ హైదరాబాద్లో దివ్య మీడియా పాస్తో హాల్లోకి ప్రవేశిస్తుంది. స్టేజ్పై వేదాంత్ శర్మ స్పాట్లైట్లో వేల మంది ముందు మాట్లాడుతున్నాడు. వేదాంత్ గర్వంగా, ఈ నీమ్ బయోఫైబర్ నా కెరియర్ బ్లూ ప్రింట్. ప్రపంచానికి ఇది నా కానుక. కింద కూర్చున్న దివ్య మొహం మండిపోతుంది. నెట్వర్క్ సెషన్ ముగిసిన వెంటనే దివ్య వేదాంత్ రూమ్ వెంట దూసుకుపోతుంది. దివ్య సూటిగా వెళ్ళి, మీరు నా తండ్రి డిజైన్ దోచుకున్నారు. ఇప్పుడు అంతర్జాతీయంగా మీరు హీరోలా తిరుగుతున్నారా? వేదాంత్ చల్లగా నవ్వుతూ, విజయం ఎవరిదైనా పట్టుకోపోవడం వేద. అర్జున్ గాడ్ గిఫ్ట్ వృధా చేసుకున్నాడంతే. దివ్య: మీ మీద ఇప్పుడు కోర్టు ఎదుట బరువుకొచ్చేది. మీ ఫైనాన్స్ పేపర్లు, నా తండ్రి వీడియో, ఆల్ ఎవిడెన్స్ ఉంది. వేదాంత్: నీ తల్లి బిడ్డల సంగతి బయట పెడితే నీకే ముప్పు. Twice think miss Divya. Divya దృఢంగా, భయమంతా మీ బిజినెస్కి, నాకు కాదు. ఇప్పుడు యుద్ధం మొదలైంది. వేదాంత్ తన అసిస్టెంట్కి, ఆమెను కోర్టులోకి వెళ్లే లోపల తగ్గించాలి. లేదంటే మన సామ్రాజ్యం కూలుతుంది. తరువాత రాత్రి దివ్య ఇంటి తలుపు ముందు పార్సిల్, దానికి చిన్న నోటు. వాస్తవాలు చూసే ధైర్యం ఉందా? ముందుకెళ్తే బాధపడతావు. దివ్య దాన్ని చేతిలో పట్టుకొని గట్టిగా పలుకుతుంది. బాధపడినా సరే నిజం మాత్రం వీడను. వేదాంత్ అర్జున్ని ఏం చేశాడు? లేదా ఈ కథ వెనుక ఇంకా పెద్ద నీడ ఉందా? దివ్య ముందున్న మార్గం పోలీస్ ఫైలా? మిస్సింగ్ అర్జున్ రెడ్డియా? లేదా నిజం కోసం దివ్య పోలీస్ పోరాటమా? సత్యమంతా లోతుగా దాగుందో తెలుసుకోవడానికి ఎదురు చూడండి. Part 9 coming soon. మీకు ఈ కథ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.